హాయ్ అండి, welcome to SLF Telugu channel. ఇంకా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. ఈరోజు వీడియో నేను 2 శారీస్ తీసుకునేసి నేను ఓల్డ్ శారీస్తో రీయూజ్ ఐడియాను మరొకటి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఒకే ఒక నిమిషంలో మనం శారీని కట్ చేయకుండా కుట్టే పని లేకుండా ఈజీగా చేసుకునే విధంగా నేను చూపిస్తున్నాను చూడండి. ఒక శారీ మొదట తీసుకునేసి మనము 4 లేయర్స్గా నీట్గా మర్చుకునేసి శారీని ఈ విధంగా నీట్గా నేల మీద పరుచుకోవాలండి. ఇలా పరుచుకున్న తర్వాత శారీకి మధ్యలో మనము ఒక బ్యాంగిల్ అనేది పెట్టుకోవాలి. ఇలాగా ఆ బ్యాంగిల్ పెట్టుకున్న దగ్గర నుండి మనము రివర్స్ చేసుకునేసి శారీని అక్కడ ఈ బ్యాంగిల్కు మనము హెయిర్ బ్యాండ్ అనేది పెట్టుకోవాలండి. ఒక 1 టైం కానీ 2 టైమ్స్ కానీ రౌండప్ చేసుకోవాలి హెయిర్ బ్యాండ్ను. ఇలాగా హెయిర్ బ్యాండ్ అనేది పెట్టిన తర్వాత మళ్ళా మనము శారీని మనము ముందు ఎలాగ పెట్టుకున్నామో అదే విధంగా మళ్ళా మనము పెట్టుకోవాలండి. హెయిర్ బ్యాండ్ పెట్టేసిన తర్వాత మరొకసారి చూపిస్తున్నాను చూడండి. ఇలాగా మిడిల్లో మనము ఈ బ్యాంగిల్ అనేది పెట్టుకున్న తర్వాత శారీని మనము రివర్స్ చేసుకునేసి హెయిర్ బ్యాండ్ అనేది పెట్టేసుకోవాలండి. హెయిర్ బ్యాండ్ పెట్టేసిన తర్వాత మళ్ళీ మనము శారీని నీట్గా మనం 4 లేయర్స్ను ఈ విధంగా పరుచుకోవాలి. ఇలాగ పరుచుకున్న తర్వాత మనము పిల్లోను పెట్టుకోవాలండి. పిల్లోస్ అనేది ఉంటాయి కదా, ఆ పిల్లో స్క్వేర్ షేప్లో ఉండే పిల్లో అనేది ఒకటి నేను తీసుకున్నాను. ఇలా మనం తీసుకునేసి మనం బ్యాంగిల్ పెట్టుకున్నాం చూడండి, దానిపైన కరెక్ట్గా మనము పిల్లో అనేది పెట్టేసి శారీని మనము నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా మొదట క్రాస్గా అనేది మనము మడుచుకోవాలి. తర్వాత మరొక 2 లేయర్స్ అనేది ఉంటాయి కదండి, దాన్ని కూడా క్రాస్గానే మడుచుకుంటూ ఈ 2 లేయర్స్ను మనము దగ్గరికి అనేది మనం టైట్గా అనేది పెట్టేసుకునేసి తర్వాత సేఫ్టీ పిన్ అనేది పెట్టేసుకుంటే మనకు డిజైనరు కుషన్ అనేది రెడీ అయిపోతుంది. ఓల్డ్ శారీస్ను, బరువుగా ఉండే శారీస్ను, చినిగిపోయిన శారీస్ను వేస్ట్గా పెట్టేదానికన్నా మనము ఈ విధంగా అప్పటికప్పుడు ఈజీగా సోఫాలోకి కుషన్ కవర్ లాగా చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, వీడియోను హైప్ చేయండి. మన SLF Telugu ఛానల్కు ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ ఇస్తూ ఈ వీడియోస్ అన్నీ కూడా రీయూజ్ చేసుకోండి. మన SLF Telugu ఛానల్లో 1 minute, 2 minutes, 5 minutes easy craft, rangoli, అదేవిధంగా యూస్ఫుల్ టిప్స్ చాలా వరకు ఉన్నాయండి. తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ ఇస్తూ ఆ వీడియోస్ అన్నీ కూడా రీయూజ్ చేసుకోండి. మనము డైలీ కూడా షార్ట్ అనేది నేను రీయూజ్ ఐడియాస్ అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.
అదేవిధంగా వీడియోస్ అన్నీ కూడా మీరు యూజ్ చేసుకోండి. మనము ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా హెయిర్ బ్యాండ్స్, హెయిర్ క్లిప్స్, అదేవిధంగా మనము వేస్ట్గా మనము పడేయకుండా చిన్నపిల్లలకు యూజ్ అయ్యే విధంగా మనం హెయిర్ బ్యాండ్స్, హెయిర్ క్లిప్స్ అనేది చేసుకోవచ్చు. నేను కుందన్స్తో కూడా హెయిర్ బ్యాండ్స్ అనేది చేస్తాను. అవి కూడా నేను లాంగ్ వీడియోలో లేదా షార్ట్ వీడియోలో మీకు షేర్ చేసుకుంటానండి మీతో. మీకు కావాలంటే లైక్ చేయండి. ఈ విధంగా మనము ఫస్ట్ శారీని ఈ విధంగా పెట్టుకున్నాము. మరొక శారీని తీసుకున్నానండి. మరొక శారీని కూడా మనము 4 లేయర్స్గా నీట్గా నేల మీద పరుచుకునేసి క్రాస్గా అనేది మనం పెట్టుకునేసి మనము శారీని కానీ లేదా బెడ్షీట్ని కానీ రోల్ చేసుకునేసి దానికి మధ్యలో అనేది శారీకి మధ్యలో పెట్టుకోవాలండి. అలాగా రోల్ చేసుకున్న దానిలో మనము ఈ శారీని క్రాస్గా పెట్టుకున్నాం కదండి. ఆ క్లాత్ అంతా కూడా, శారీ క్లాత్ అంతా కూడా ఈ రోల్లోకి మధ్యలోకి మడుచుకునేసి శారీ క్లాత్ను మనము రివర్స్ చేసుకోవాలి పిల్లోని. ఇలాగ రివర్స్ చేసుకున్న తర్వాత లోపలికి మడుచుకున్న క్లాత్ అంతా కూడా మనం పైకి అనేది ఈ రోల్లో నుండి మనము పైకి అనేది తీసేసుకునేసి దానికి హెయిర్ బ్యాండ్ అనేది 2 టైమ్స్ రౌండ్ అప్ చేసేసుకుంటే ఇది ఒక టైప్ అండి. మనకు బరువుగా ఉండే శారీస్ను ఈ విధంగా అప్పటికప్పుడు కుషన్ లాగా మనం చేసుకోవచ్చు. మీకు ఈ 2 ఐడియాస్లో ఏది నచ్చిందో కమెంట్లో తెలపండి. అదేవిధంగా మన SLF Telugu ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ ఇస్తూ వీడియోస్ అన్నీ కూడా రీయూజ్ చేసుకోండి. చాలా బాగా ఉంటాయి. మన SLF Telugu ఛానల్లో ఓల్డ్ శారీస్ రీయూజ్ ఐడియాస్ చాలా వరకు ఉంటాయి. తప్పకుండా ఆ వీడియోస్ అన్నీ కూడా రీయూజ్ చేసుకోండి. మన ఛానల్కు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. లైక్ చేయండి, హైప్ చేయండి వీడియోను. Thank you very much.